హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కువగా మాట్లాడుకునే విషయాలు ఏముంటాయి? పాలిటిక్స్ ఉంటాయి. సీఎం అది చేశాడు, ఈ సీఎం ఇది చేశాడు, అదే ఇది అని చెప్పుకుంటాం. లేకపోతే ఆ ధర పెరిగింది, ఈ ధర పెరిగింది, జస్ట్ చర్చ ఉంటుంది. బేసిక్ ప్రధానంగా ప్రస్తుతము తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల తర్వాత చాలా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కొంతమంది ఇప్పటికే కాంగ్రెస్లో చేరడం జరిగింది. రీసెంట్గా కూడా పోచారం శ్రీనివాస్ రెడ్డి, మాజీ వ్యవసాయ శాఖ మంత్రి, కాంగ్రెస్లో చేరినట్టు మనం చూస్తున్నాం. ఇలా ఎందుకు జరుగుతోంది అని ఒకసారి ఆలోచిస్తే, రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీ విజయం సాధించిన తర్వాత, టీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని ఫామ్ చేసిన తర్వాత చాలామంది ఇతర పార్టీలకు చెందిన నేతలు ఆ పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళు రావడం జరిగింది, మళ్ళా వాళ్ళకు పదవులు ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఎలక్షన్లలో వాళ్ళకి మళ్ళా సీట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళని ప్రజలు గెలిపించడం జరిగింది. వాళ్ళు అన్ని రకాల పదవులు అనిపించడం జరిగింది. ఈ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో ఇంతవరకు వాళ్ళలో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉద్యమంలో పాల్గొన్న వారు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ ఎవ్వరు కూడా పాల్గొనలేదు. ఎక్కడ కూడా ఎలాంటి ఉద్యమాల్లో కూడా ఏదో ఒకటి రెండు సందర్భాలు తప్ప వాడు వాళ్ళు వచ్చి నేరుగా పాల్గొనలేదు. లేదు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు రాష్ట్రం సిద్ధించే వరకు కేసీఆర్ అనేటోడు ఒక ఉద్యమ ఎజెండాతోని తన పార్టీని క్షేత్రస్థాయిలో వేలునుకునేట్టు చేసి, తన పార్టీ బలపడేటట్టు చేసుకుని, గతిలేని పరిస్థితుల్లో ఎట్లాగూ సెంట్రల్ గవర్నమెంట్, అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ తెలంగాణ ఇస్తుంది కాబట్టి, ఇచ్చింది కాబట్టి ఎన్నికల్లో గెల గెలవంగానే పొలిటికల్ ఎజెండాను తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఇతర పార్టీలకు చెందిన నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరినీ తన గంపలో కలిపేసుకోవడం జరిగింది. ఉద్యమకారులను మర్చిపోయాడు, ఉద్యమకారులను పూర్తిగా వదిలేసాడు. ఈటల రాజేందర్ కుడిభుజం కేసీఆర్. కేసీఆర్ అంత పెద్ద ఎత్తున ఒక స్టా ఒక స్టాండ్తో ఉండి పార్టీ నడిపించిన నడిపించడానికి కారణం ఈటల రాజేందర్. అలాంటి వ్యక్తి ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళాడు, ఎల్లగొట్టాడు చేసాడు కేసీఆర్ అంటే ఇది ఒకసారి ఆలోచించుర్రి. ఇప్పుడు అనుభవిస్తున్నాడు కేసీఆర్. ఉంటా ఉంటే ఇంకా ఇంకా బీఆర్ఎస్ పార్టీ నేతలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ, ఎంపీలు అందరూ, మాజీ ఎంపీలు, ప్రస్తుత ఎంపీలు కూడా వెళ్ళిపోతారు ఆ పార్టీని విడిచిపెట్టి. లాస్ట్కు దిక్కయ్యేది మళ్ళా మిగిలిపోయిన ఉద్యమకారులే. ఏది? బీఆర్ఎస్ పార్టీ. మేము మేము లేకపోతే నీ బీఆర్ఎస్ పార్టీ, నీ టీఆర్ఎస్ పార్టీ ఎక్కడుందిరా? పల్లెటూళ్ళల్లో, గ్రామాలలో, పట్టణాలలో ఏడుందిరా నీ టీఆర్ఎస్ పార్టీ? ఉద్యమకారులను పక్కా పెట్టిండు, ఉద్యమకారులను తొక్కిళ్ళు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల గెలవంగానే ఇతర పార్టీలకు చెందిన టీడీపీ, కాంగ్రెసు, ఇతర పార్టీలకు చెందిన నాయకులందరినీ తీసుకున్నాడు. మమ్మల్ని ఉద్యమం కోసం, తెలంగాణ కోసం రాత్రి పగలు కష్టపడ్డ వాళ్ళము, ప్రాణాలు అర్పించిన వాళ్ళ కుటుంబాలను, ప్రాణాలు అర్పించేందుకు సిద్ధమైన మాలాంటి వాళ్ళను చీప్గా చూసిళ్ళు, పార్టీ నుంచి వెళ్ళిపోయేటట్టు చేసిర్రు, అసలు పట్టించుకోలేదు. కనీసం ఒక యాభై వేల ముద్ర లోన్ ఇప్పించడానికి కూడా, ముద్రలోని ఇస్తానంటే ముద్ర లోన్కి జస్ట్ షూరిటీ సంతకం పెట్టడానికి కూడా ఈ బీఆర్ఎస్ ఈ బీఆర్ఎస్ నేతలు, ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఉద్యమకారులను ఎంత అవమానించిందంటే అలాంటి పనులు చేయడానికి కూడా వాళ్ళు ముందుకు రాలేదు. కుమ్మక్క అయిపోయారు, దొరికిందే సందు, ఇదేనా దోచుకోవడం అన్న రీతిలో వ్యవహరించారు. ఇప్పుడు కేసీఆర్ అనుభవిస్తున్నాడు, ఇంకా దారుణమైన పరిస్థితులు అనుభవిస్తాడు. ఉద్యమకారుల ఉసురు తాకుతుంది. తెలంగాణ కోసం అసువులు బాసిన కుటుంబాల పాపం తగులుతుంది, కేసీఆర్కు తగులుతుంది. ఆ పార్టీ ఉనికి లేకుండా అయిపోతుంది. మళ్ళా బీఆర్ఎస్ పార్టీ పుంజుకోవాలంటే మళ్ళా ఉద్యమకారులే రావాలి. మేము లేకపోతే నీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడిదిరా, ఎక్కడిది? మీ ఇంకా వలస నేతలే వెళ్ళిపోతున్నారు ఎక్కువగా, బీఆర్ఎస్ పార్టీ నుంచి వలస నేతలే వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, బీఆర్ఎస్ పరిస్థితి దారుణమైన పరిస్థితికి రాబోతోంది. ఇది కేసీఆర్ చేసి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చేసిన ద్రోహం, మోసాలు ఇవన్నీ. ఆ కుటుంబం నుంచి పార్టీ బయటికి వెళ్తేనే ఆ పార్టీ మళ్ళా బలపడుతుంది, మళ్ళీ పుంజుకుంటుంది. అంతే తప్ప ఆ పార్టీ కోలుకునే పరిస్థితి లేదు. ఉంటా ఉంటే కూడా వలస నేతలు మిగిలిన వాళ్ళు కూడా మళ్ళా వెళ్ళిపోతూ ఉంటారు. ఖచ్చితంగా మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమకారులే దిక్కవుతారు దిక్కవుతారు. మేము లేకపోతే నీ పార్టీ ఎక్కడిదిరా? గ్రామాల్లో, మూల మారుమూల ప్రాంతాల్లో నీ పార్టీ ఎక్కడిది? మేము ఇల్లు ఇల్లు తిరిగి పార్టీ పరిచయం చేసిన ఉద్యమం పేరుతోని అన్నా తెలంగాణ ఉద్యమం, అన్నా తెలంగాణ, రేపు మీటింగ్ ఉంది, రేపు ర్యాలీ ఉంది, రేపు ధర్నా ఉంది అని ఇల్లు ఇల్లు తిరిగి పరిచయం చేసినాం పార్టీని. జెండా పెట్టుకొని తిరిగినాం, సొంత ఖర్చులు పెట్టుకొని తిరిగినాం. మేము అవసరం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డోళ్ళం ఉన్నాం మేము. కాబట్టి ఈ మీ కాబట్టి ఈ ఈ ఈ రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇకనైనా ఈ కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, ఈ హరీష్ రావు కానీ మీరు బుద్ధి తెచ్చుకుంటేనే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పుంజుకుంటుంది, లేకపోతే దారుణమైన పరిస్థితికి వస్తారు. ఇప్పుడు టీడీపీ ఏ పొజిషన్లో ఉందో ఆ పొజిషన్కి వెళ్ళిపోతారు. అసలు కాంగ్రెస్లో స్కెచ్ చేయాలి. వాళ్ళు ఏమనుకుంటారంటే తెలంగాణ ఇచ్చింది మేము, మా పార్టీ ఉండాలి, అసలు ఈ పార్టీ ఉనికి లేకుండా అయిపోవాలన్న ఒక బలమైన ఒక ఒక ఎజెండాతోని వాళ్ళు అడుగులు వేస్తున్నారు. తొక్కేం కాదు, తెలంగాణ ఇచ్చింది సచిన జోబులకి ఏమి ఇయ్యలేదు. రాహుల్ గాంధీ సంపదాన్ని బెదిరిస్తే గతిలేని పరిస్థితుల్లో సుష్మా స్వరాజ్ అండతో, బీజేపీ వాళ్ళ అండతో పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించింది సోనియా గాంధీ. ఇవన్నీ కథలు అని తెలియని ముచ్చట్లు కావు ఇవన్నీ. కాబట్టి ఇప్పటికైనా బీఆర్ఎస్లు మారాలి, ఉద్యమకారులు మళ్ళా పక్కకు పెట్టిన ఉద్యమకారులు మళ్ళీ తీసుకొచ్చుకోవాలి, వాళ్ళ కాలు మొక్కాలి, వాళ్ళ ఏలు మొక్కాలి, అప్పుడే బీఆర్ఎస్ పార్టీ లేస్తుంది.